హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజైతే ఎండుమిర్చితో మెంతాకు పప్పు అయితే చేస్తున్నానండి. సో మెంతాకుని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ ఎండుమిర్చితో చాలా కమ్మగా ఉంటుందండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని ఎండుమిర్చి, 2 వెల్లిపాయ రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇవైతే ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక ఇది వేగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో వేసుకున్నాం. ఇది ఒక 2 నిమిషాలు వేగాలి. ఈ పప్పు అనేది పత్తి ఉంటారు కదండి, అదే బాలింతప్పుడు ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు ఈ ఒట్టిమిరపకాయతో ఇలా పప్పు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో టమాటో, ఇందులోనే మెంతాకు కూడా వేసుకోవాలండి. ఈ ఆకును ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అప్పుడే కొద్దిగా చేదైతే తగ్గుతుంది, మంచి కమ్మదనం అయితే వస్తుంది. సో ఈ విధంగా పప్పు ఆకు అన్నీ బాగా వేగాకండి మనము తగినంత వాటర్ అయితే వేసుకుందాం. ఇది ఒక 5 విజిల్లు అయితే ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు, పసుపు పొడి కొద్దిగా, ధనియా పౌడర్ కొద్దిగా, వీటిని అన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్లు అయితే ఉడికించుకున్నామండి. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. దీన్ని మెత్తగా మెదుపుకున్నాం. ఇప్పుడు పప్పు అయితే బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తిరగబోత అయితే పెట్టుకున్నాం. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని, సాల్ట్ వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు అదే కుక్కర్లో అయితే తిరగబోత అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బ ఒకటి, కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకొని పోపు అయితే బాగా వేగాలి. పోపు అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తిరగబోత అయితే వేసుకోవాలి. ఇది ఒక నిమిషం ఉడికాక మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు ఇలా కొద్దిగా బాగా వేగినాక వేసుకుంటే మంచి కమ్మదనం అయితే వస్తుంది. చూసారు కదండి, ఎంతో రుచిగా కమ్మగా ఉండే మెంతాకు ఎండుమిర్చి పప్పు అయితే రెడీ అయిందండి. Please subscribe our channel Deepa's ruchulu.